Welcome to P M seven Varthalu. పాకిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ తీవ్రవాదులు హైజాక్ చేసిన రైలును పాక్ ఆర్మీ ఆపరేషన్తో ట్రైన్లో ఉన్న ప్రజలను ఎటువంటి ప్రమాదం లేకుండా విడిపించుకున్నారు. బలూచిస్తాన్లోని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పేషావర్కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేశారు. అయితే పాకిస్తాన్లో రైలు హైజాక్ అయిన ఘటనలో మొత్తం ఇరవై ఒక్క మంది ప్రయాణికులతో పాటు నలుగురు పారామిలిటరీ సైనికులు మృతి చెందినట్లు పాక్ ఆర్మీ జనరల్ పేర్కొన్నారు. పాక్ భద్రతా బలగాల కాల్పుల్లో మొత్తం ముప్పై మూడు మంది మిలిటెంట్లు మృతి చెందారని, ఆపరేషన్ విజయవంతంగా ముగిసిందని ఆర్మీ అధికారి ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ తెలిపారు. జాఫర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో దాదాపు నాలుగు వందల యాభై మంది ప్రయాణికులు తమ అదుపులో ఉన్నారని, మిలిటరీ ఆపరేషన్ చేసేందుకు యత్నిస్తే అందరినీ హతమారుస్తామని కూడా హెచ్చరించింది. హైజాక్ అయిన రైల్లోని తొమ్మిది బోగీల్లో దాదాపు నాలుగు వందల మంది ప్రయాణికులు ఉన్నారు. దీంతో బలూచ్ వేర్పాటువాదులు చిన్న టీములుగా విడిపోయారు. ఈ క్రమంలోనే తమ ఆపరేషన్ కష్టతరంగా మారిందని పాక్ భద్రతా వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు బలూచ్ రెబల్స్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న వారి కీలక నేతతో సంప్రదింపులు జరుపుతున్నట్లు పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల సహాయ మంత్రి చెప్పారు. ట్రైన్ హైజాక్ చేసేందుకు మొత్తం డెబ్బై నుంచి ఎనభై మంది వేర్పాటువాదులు పాల్గొన్నట్లు మంత్రి పేర్కొన్నారు. అసలు ఈ సంస్థ ఆవిర్భావం గురించి తెలియాలంటే మనం పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి పరిస్థితుల్లోకి వెళ్ళాలి. భారత్కు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చాక పాకిస్తాన్ భారత్ నుంచి విడిపోయి మరో దేశంగా ఏర్పడిన సంగతి తెలిసిందే. అప్పుడు పాకిస్తాన్లోని బలూచిస్తాన్ స్వాతంత్ర రాజ్యంగా ఉండేది. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాకిస్తాన్ బలూచిస్తాన్ను బలవంతంగా స్వాధీనం చేసుకుంది. దీంతో అప్పటి నుంచి బలూచిస్తాన్ ప్రజలు తమ రాజకీయ సాంస్కృతిక గుర్తింపు కోసం పోరాడుతూనే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో బలూచ్ ప్రజలు పాకిస్తాన్ నుంచి విడిపోయేందుకు చాలాసార్లు యత్నించారు. కానీ పాకిస్తాన్ సైనిక చర్య ప్రారంభించి బలూచ్ ప్రజల పోరాటాన్ని అణిచివేసింది. ఈ క్రమంలోనే పలు గ్రూపులు తిరుగుబాటు మార్గాన్ని ఎంచుకున్నాయి. అలా ఏర్పడిందే బలూచ్ లిబరేషన్ ఆర్మీ. పాకిస్తాన్ నుంచి విడిపోయి బలూచిస్తాన్ ప్రత్యేక ప్రాంతంగా ఏర్పడాలని, తమకు స్వయం నిర్ణయాధికారం ఉండాలని బిఎల్ఏ డిమాండ్ చేస్తుంది. రెండు వేల సంవత్సరంలో ఏర్పడిన ఈ వేర్పాటువాద సంస్థ పాకిస్తాన్ సైన్యంపై దాడులకు పాల్పడుతూనే ఉంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్తో సహా అమెరికా, యూకేలు ఈ బిఎల్ఏను ఉగ్ర సంస్థగా ప్రకటించాయి. ఈ బలూచిస్తాన్ ప్రాంతం అనేది నైరుతి పాకిస్తాన్, ఆగ్నేయ ఇరాన్, దక్షిణ ఆఫ్ఘనిస్తాన్లోని వ్యాపించి ఉంది. అయితే చైనా అధ్యక్షుడు Jinping China Pakistan economic corridor ప్రాజెక్టును చేపట్టారు. ఇది బలూచిస్తాన్ మార్గం గుండా వెళ్తుంది. ఆర్థిక వృద్ధికి సిపెక్ దోహదపడుతుందని పాక్ ప్రభుత్వం భావిస్తుంది. మరోవైపు తమ ప్రాంత వనరులను కొల్లగొట్టేందుకు ఇదో ఎత్తుగడ అని బలూచిస్తాన్ వాసులు వాదిస్తున్నారు. దీనివల్ల తమకు ఎలాంటి ప్రయోజనం లేదని చెబుతున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో సిపెక్ కు చెందిన ప్రాజెక్టులు, సిబ్బందిపై, చైనీయులపై అక్కడ దాడులు పెరిగిపోయాయి. మరోవైపు బలూచ్ తిరుగుబాటును పాకిస్తాన్ అణిచివేస్తూ ఉండడంతో పరిస్థితులు మరింత ఉధృతంగా మారుతున్నాయి. ఓ నివేదిక ప్రకారం రెండు వేల పదకొండు నుంచి దాదాపు పదివేల మంది బలూచ్ ప్రజలు అదృశ్యమయ్యారు. అయితే పాకిస్తాన్లో బలూచిస్తాన్ వేర్పాటువాదులు వరుసగా దాడులు చేస్తూనే ఉన్నారు. రైల్వే లైన్లు, పోలీస్ స్టేషన్లు, వాహనాలపై దాడులకు తెగబడుతున్నారు. బస్సులో నుంచి ప్రయాణికులు కిందకి దించి వాళ్ళ గుర్తింపు కార్డులు చూసి మరీ కాల్చి చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆత్మాహుతి బాంబర్లను మొదట స్నిప్పర్స్ చంపేశారు. అనంతరం ఒక్కొక్క కంపార్ట్మెంట్లోని టెర్రరిస్టులను హతమారుస్తూ వచ్చారు పాక్ ఆర్మీ. తమ ఆపరేషన్ సమయంలో ప్రయాణికులకు ఎవరికీ ఏమీ జరగలేదు. ప్రస్తుతం ఘటన ప్రాంతంలో మిలిటెంట్లు ఎవరూ బతికలేరు. అయితే బాంబు నిర్వీర్య దళం రైలును చెక్ చేస్తుంది. తమ ఆపరేషన్ కొనసాగుతున్న సమయంలో పారిపోయిన ప్రయాణికులను ఒక్క దగ్గరికి చేర్చేందుకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి.